ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
అంత కూడా ఈరోజు పర్యటించడం జరిగింది. ఎందుకంటే తీవ్ర ఆందోళన అయినటువంటి పరిస్థితిలో ఉన్నారు. ముఖ్యంగా మునగపాక మండలానికి సంబంధించి అయితే యాదగిరిపాలెం కానీ, లేదు గణపర్తి కానీ, లేదు చూచుకొండ కానీ, మిలిపాక కానీ, ఈ మునగపాక మండలమే తీవ్ర ఇబ్బంది పరిస్థితులు ఉందనుకుంటే, లేదు పక్కన ఉన్నటువంటి యలమంచిలి మండలానికి సంబంధించినటువంటి సోమలింగపాలెంలో కొన్ని చెట్లు పడిపోయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని, లేదు రాంబిల్లి మండలంలో ఉన్నటువంటి అక్కడ నారాయణపురం, కొత్తూరు, అలాగే దిమిలి, కడుబోలు, కొట్టుపాలెం, మర్రిపాలెం, అలాగే ఆ పక్కన ఉన్నటువంటి రజాల, కుమరాపల్లి, వైలోవా, మురకాడ, ఈ గ్రామాలన్నీ కూడా అంటే నదీ పరివాహ ప్రాంతం అయినటువంటి శారదా నది మరియు నదీ పరివాహ ప్రాంతం అయినటువంటి ముమ్మరంగా మొత్తం వేలాది ఎకరాలు నేట మునిగిపోయిన పరిస్థితి. అక్కడ రైతాంగం అంతా కూడా ఆందోళనకరమైన పరిస్థితి, తినడానికి కూడా తిండి లేనటువంటి పరిస్థితి 3 రోజులుగా జరుగుతుంది. ప్రభుత్వం పర్వాలేదు, అక్కడ తుఫాన్ రిలీఫ్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నారు, ఏదో ఇచ్చారని మేము అనుకున్నాం. చూస్తే ప్రకటనకే పరిమితం అయ్యారు తప్ప రాజకీయానికి కాదు. ఇమీడియట్గా దయచేసి మీడియా ద్వారా మిమ్మల్ని అందరూ కూడా మళ్ళీ మీ దృష్టి తీసుకొస్తున్నాం. రాజకీయాలు అనేది పక్కన పెడదాం, రాజకీయాలకు అతీతంగా ఇమీడియట్గా కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ స్పందించవలసినటువంటి అవసరం ఉంది.
స్వామి సమీప వైలా గ్రామంలోని అలా గ్రామం ఆపోజిట్ కుమరాపల్లి రజాల ఆ దారికి వెళ్తే గుట్టు ఉన్నది, సాధనది గుట్టు.
లేకపోతే ఈ రోజు నైట్కి మర్రిపాలెం కానీ, పాతమరిపాలెం కానీ, రజాలు కానీ, కుమరాపల్లి కానీ, ఇవన్నీ కూడా గ్రామాలు గ్రామాలే తుడిచిపెట్టిపోయే ప్రమాదం ఉంది.
ఆ గుట్టు కళ్ళం కొట్టుకుంది స్వామి. చాలా రిస్క్ పడి వెళ్ళవలసి వచ్చింది ఇక్కడికి న్యూస్ ద్వారా.
కారణం ఏంటంటే నేవీ గోడ, ఎన్ఓబి వాళ్ళు ఆ రోజు గోడ కట్టినప్పుడు చుట్టూ ఇల్లు చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు కాంక్రీట్తో వాళ్ళు కట్టేశారు.
స్వామి, మొత్తం శారద నది ఒడ్డు కొట్టేసింది. చాలా బీభత్సంగా వాటరు. అలాగే ఎన్నో ఎకరాలు వరి పంటలు, చేపల చెట్లు, రొయ్యల చెట్లు కూడా వెళ్ళిపోయి స్వామి.
యాక్చువల్లీ శారదా నది తాలూకా విత్తు ఇంచుమించు 500 అడుగులు వెడల్పు ఉన్నటువంటి, 500 మీటర్లు ఉన్నటువంటి ఇది ఇంచుమించు హాఫ్ కిలోమీటర్ పైన వెడల్పు ఉంటుంది అక్కడ.
స్వామి శరణయ్యప్ప. అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం వైలో గ్రామం ఆపోజిట్లో కుమరాపల్లి రజల గట్టు వైలోకి ఆపోజిట్లో కళ్ళం కొట్టుకుని స్వామి.
అంటే దాని తగ్గ మనం అది 500 ఉన్నదంటే మనం ఏం చేయాలంటే ఎన్ని అక్కడ కుందులు కట్టినా ఇంచుమించు ఇంకా 600 700 పెంచితేనే కానీ అవ్వదు. అలాంటిదేమో వీళ్ళు కేవలం 100 అడుగులకే పరిమితం చేసి మొత్తం అంతా కూడా ఈ పారే జల ప్రవాహాన్ని స్టాప్ చేసి ఆ నీరు సముద్రంలో కలవకుండా చేస్తారు. అన్ని నదులు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నదులు కూడా పూడిమడక దగ్గరలో కలుస్తాయి. అంటే పెదకలవలపల్లి ఎక్కడుందో, వైలోవ ఎక్కడుందో, రజాల గ్రామం ఎక్కడుందో, రజాల గ్రామంతో పాటు కుమరాపల్లి గ్రామం ఎక్కడుందో, ఆ నాలుగు గ్రామాల మధ్య నదీ ప్రవాహం వెళ్తుంది. కానీ ఆ కాంపౌండ్ వాళ్ళు కట్టేయడం వల్ల నేవీ వాళ్ళు కట్టేయడం వల్ల వాటర్ మధ్యలో వెళ్ళే ఆ 100 అడుగుల దగ్గర కూడా ఒక చిక్కం లాంటి ఇనప చిక్కం లాంటిది పెట్టడం వల్ల ఏంటంటే వెళ్ళినటువంటి ఫ్లో అంతా కూడా అక్కడ ఆగిపోయి తిరిగి వెనక్కి వచ్చి మొత్తం 2000 హెక్టార్ల దగ్గర, అంటే సుమారు జిల్లా అంతా కూడా 4000 ఎకరాలు ఇదైతే అక్కడ 2000 ఎకరాల పైన మొత్తం పంట మునిగిపోయి వీధిన రైతాంగం అంతా కూడా గొగ్గోలు పెడుతుంటే మా అందరికీ కిందాక ప్రసాదం మేము వెళ్ళినప్పుడు మొత్తం కుటుంబాలు కుటుంబాలు బోరుని ఏడుస్తున్నాయి. తక్షణమే వాళ్ళు కాపాడే చర్యలు తీసుకోవాలి. లేదంటే ఈ వేళ నైట్కి కానీ మీరు ఇంకా ఇలాగ అలసత్వం ప్రదర్శిస్తే కుమరాపల్లి కానీ, మర్రిపాలెం గ్రామం కానీ, ఈవెన్ దిమిలి గ్రామంలో కొంత పార్ట్ కానీ ఇవన్నీ కూడా నేట కంప్లీట్ గా గ్రామాలు గ్రామాలన్నీ మునిగిపోయే ప్రమాదం ఉంది. యాదగిరిపాలెంతో సైతం కలెక్టర్ గారు ఏదో ఒకసారి విజిట్కి వచ్చారని ఇప్పుడు విజిట్కి వచ్చినట్టు ఎక్కడ పెడుతున్నారు మీరు? అక్కడ దిమిల్లో ఉన్నటువంటి హై స్కూల్లో ఎవరో అధికారులు తీసుకొచ్చి అక్కడ లోపల అష్టచమ్మ ఆడుకుంటున్నారు. అంతేగాని ఎక్కడ ముంపుకు గురైందో అక్కడికి వెళ్ళి అక్కడ ఫుడ్ సప్లై చేయడం కానీ, మిల్క్ సప్లై చేయడం కానీ ఈ కార్యక్రమాలు చేయలేదు. తక్షణమే దీన్ని జాతీయ విపత్తుగా పర్టికులర్ గా రాంపల్లి మండలాన్ని యూనిట్ గా తీసుకుని జాతీయ విపత్తుగా ప్రకటించకపోతే ఆ గ్రామాలు ఆ నేవీ వాళ్ళు మళ్ళీ యాక్షన్ తీసుకోరు. ఇది ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండదు. కేవలం కలెక్టర్ గారు ఆ నేవీ సంబంధిత కేంద్ర ప్రభుత్వ అధికారులు పంపించినా సరే అక్కడ బ్రిడ్జి, అక్కడ మొత్తం వాటర్ ఫ్లో వెళ్ళడం కోసం శారదా నది మీద తక్షణమే అక్కడ ఫ్రీగా ఫ్లో వెళ్తేనే మళ్ళీ అవన్నీ కూడా భవిష్యత్తులో పంట మునిగిపోవు, భవిష్యత్తులో ఆ గ్రామాలు కూడా మళ్ళీ నిలబడతాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఆందోళన తగ్గుతారు తప్ప కేవలం ఏదో తూతూ మంత్రంగా ఈ రోజు మాంది తుఫాను కారణంగా అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఏదో వాళ్ళకి ఏదో ఫుడ్ అది ఇచ్చేస్తే మన పని అయిపోయింది అనుకుంటే మళ్ళీ రేపు వచ్చే ఏడాదిలో ఏ మాత్రం చిన్న తీవ్రత వచ్చినా మళ్ళీ అక్కడ సముద్రంలో కలవలసినటువంటి వాటర్ అంతా కూడా వెనక్కి వచ్చి మళ్ళీ పంటలన్నీ మునిగిపోయి అవన్నీ కూడా మొత్తం పల్ల ప్రాంతాలు అవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మేము చెప్తున్నటువంటి అన్ని గ్రామాలు కూడా రాంపల్లి మండలంలో అటువైపు ఉన్నటువంటిది దిమ్మిల దగ్గర నుంచి, నారాయణపురం దగ్గర నుంచి, మామిడాడ నుంచి, కొత్తూరు దగ్గర నుంచి, పెదకాలవపల్లి నుంచి, చిన్నకాలవపల్లి నుంచి, రజాల దగ్గర నుంచి, కుమరాపల్లి నుంచి, కట్టుబోలు దగ్గర నుంచి ఇవన్నీ గ్రామాలు కూడా ఏంటంటే తిరుపతితో సైతం అన్ని గ్రామాలు కూడా నదీ పరివాహ ప్రాంతంలో శారదా నది పరివాహ ప్రాంతం దగ్గరలో ఉండడంతో పాటు దాని శాశ్వత పరిష్కారానికి తగ్గ చర్యలు ఇంతవరకు కూడా
నమస్కారం.
స్వామి శరణమయ్యప్ప.
తీసుకోలేదు.
వైలా గ్రామంలోని అలా గ్రామం ఆపోజిట్ కుమ్రాపల్లి రజాల ఆ దారికి వెళ్తే గుట్టు ఉన్నది, శారదా నది గుట్టు.
గడిచిన 2 రోజులుగా కేంద్ర ప్రభుత్వం
ఆ గుట్టు కళ్ళం కొట్టింది స్వామి.
ఈ తుఫాన్ గురించి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వానికి
చాలా రిస్క్ పడి వెళ్ళవలసి వచ్చింది ఇక్కడికి న్యూస్ ద్వారా.
సమాచారం తెలియజేయడం,
చూడండి స్వామి, మొత్తం శారదా నది ఒడ్డు కొట్టేసింది.
మీడియా ద్వారా, పత్రికల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం
చాలా బీభత్సంగా వాటరు. అలాగే ఎన్నో ఎకరాలు వరి పంటలు, చేపల చెట్లు, రొయ్య చెట్లు కూడా వెళ్ళిపోయాయి స్వామి.
సహాయ చర్యల్లో మునిగినట్టుగా మీడియాలో మనం వార్తలు చూడడం చాలా మేము ఆనందించాం.
స్వామి శరణమయ్యప్ప.
అంటే ఒక విపత్తు వస్తున్నప్పుడు ప్రభుత్వ యంత్రాంగం సన్నద్ధం చేస్తున్నారు, ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉందని టీవీలో చూసి మేము కూడా ఇది మంచి పరిణామం అని భావించాం.
అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం వైలో గ్రామం ఆపోజిట్లో కుమ్రాపల్లి రజాల గొట్టు వైలోకి ఆపోజిట్లో కళ్ళం కొట్టింది స్వామి.
కానీ ఈ రోజు జరిగినటువంటి సంఘటన చూస్తే ఏదైతే వాళ్ళ టీవీల్లోని, పత్రికల్లోని, మీడియా సమావేశాల్లోని చెప్తున్నటువంటి సన్నివేశాలకు విరుద్ధంగా ఈరోజు గ్రామాల్లో ఉంది. ఎక్కడ సహాయక చర్యలు లేవు, ఎక్కడ పునరావాస కేంద్రాలు లేవు. దురదృష్టం ఏంటంటే ఎక్కడ ఒక అధికారి కూడా లేడు. అనేక టీములు వేసాము, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి చెప్పి ముఖ్యమంత్రి గారు ఓ పక్క చెప్తున్నారు. జిల్లా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడే ప్రెస్ మీట్లు ఇస్తున్నారు. మేము అన్ని కూడా తుఫాను సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేస్తాం, అందరూ కూడా టీం రెడీగా ఉందని చెప్పి చెప్తున్నారు. దయచేసి మీడియా సోదరులు మేము అడుగుతున్నాం, మేము రాజకీయంగా ఆరోపణ చేయదలుచుకోలేదు, మీరు స్వయంగా వెళ్ళి చూడండి. ఈరోజు ఉదయం నుంచి మా స్థానిక సమన్వయకర్త, మా ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ శాసనసభ్యులు ధర్మశ్రీ గారు మేము కలిపి వైఎస్ఆర్ పార్టీ కేడర్ నాయకత్వం అంతా కూడా ఏదైతే ముంపు ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. ఉదయం 9 గంటల నుంచి ఇప్పుడు 4 గంటల దాకా పర్యటించిన తర్వాత అక్కడ జరిగిన సన్నివేశాలు, అక్కడ రైతాంగం ప్రజలు పడుతున్న బాధలు, వారు చేస్తున్న ఆర్తనాదాలు చూసి చలించి ఈరోజు ఈ సమావేశం పెట్టడం జరిగింది. ప్రభుత్వ యంత్రాంగం కళ్ళు తెరవాలి. 9 గ్రామాలు అనకాపల్లి జిల్లాలో 9 గ్రామాలు పూర్తిగా నీట మునిగిపోతే నిన్న సాయంత్రం అక్కడ గండి కొడితే ఈ రోజుకొచ్చి ఒక్క రెవెన్యూ అధికారి కానీ, మరి ఆర్డీఓ గారు కానీ, కనీసం విఆర్ఓ కానీ ఆ ప్రాంతాన్ని సందర్శించిన పరిస్థితి లేదు.